Hello hi friends.
Welcome to our welcome to our welcome
Kamal Haasan.
welcome to our Village Star Entertainment YouTube channel. నేను తెలుసు కదా మీ విలేజ్ స్టార్ రవితేజ, అలాగే విలేజ్ స్టార్ గీతాంజలి.
First of all
మొన్ననే మొన్ననే గడ్డం తీసేసిన, అందుకే లుక్ మొత్తం చేంజ్ అయిపోయింది. Military man.
military man military man.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
<laughs> అయితే ఈ టాపిక్ అంతా తీసిపెట్టేసి మెయిన్గా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనకు సంక్రాంతి సీజన్ నడుతుంది కదా, సంక్రాంతి సీజన్ నడుతుంది కదా,
అవునా, నిజమా?
సంక్రాంతి పండుగ. సంక్రాంతికి అయితే అందరూ పతంగులు అయితే మంచిగా ఎగరేసుకుంటున్నారు చుట్టుపక్కల మొత్తం. మొత్తం చూపిస్తాను చెప్పి అనుకున్నా కానీ ఇప్పుడు కొంచెం గాలి తగ్గింది, అందుకే పతంగులు ఎగురుతలేవు. మేమైతే బయట నుంచి కొనుకొచ్చుకునే బదులు కొత్తగా ఇంట్లోనే చేసుకొని, అంటే పేపర్ పతంగ అని చెప్పి అంటారు కదా, ఆల్రెడీ మీ ఇంట్లో కూడా చేసుకొని ఉంటారు, మీరు ట్రై చేసి ఉంటారు. అలాగే నేనైతే ఏమనుకుంటున్నా అంటే పేపర్ పతంగి ఓన్గా ఇంట్లోనే తయారు చేసుకొని, మా ఇంట్లో మా మమ్మీ మిషన్ కుడుతుంది కదా, ఆ దారాలతోటే ఎగిరేద్దామని చెప్పేసి, కొత్తగా మాంజా దారాలు అవి చైనా ఏమని చెప్పి అంటారు కదా ఈ మధ్య, ఆ దారాలు డేంజర్ అని చెప్పేసి మిషన్ దారం సన్నం ఉంటుంది, సన్నం అంటే బాగా సన్నం ఉంటుంది, ఇట్లా అంటే అయిపోతుంది అంత అది. ఆ దారంతో కొంచెం ఇంతవరకే హైట్లోకే నేను ఎగరేస్తాను అని చెప్పి అని అనుకుంటున్నా.
రెండు తీసుకొచ్చుకున్నాం.
ఎంత పోతే అంత హెవీ బరువు లేకపోతే ఎక్కువ దూరం పోతుంది తెగకుండా.
నేనేమన్నా బావా, రెండు కైట్స్ తెచ్చుకు నాకు ఒకటి కొనుకొచ్చుకియ్యు, కొనుకొచ్చుకొని
ఏంటిది? ఒక్కొక్క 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 ఒక్కొక్క
కొనుక్కొచ్చుకొని ఇయ్యు,
కోయి కోయి కోన్ని కోయి.
కోయారే కోయ్ కోయ్ కోయా, కోయారే కోయ్ కోయ్ కోయా.
సరే కానీ
సరేనా?
ఓకే గీత
నాది ఫస్ట్ పోతుందా, నీది ఫస్ట్ మీదికి పోతుందా చూద్దాం.
అయితే దీంట్లో వచ్చేసి గీత ఇప్పుడు అన్నది కదా, గీతకైతే ఒకటి కొత్త పతంగి కొనుకొచ్చి ఇస్తా. అలాగే నేను పేపర్ పతంగి తయారు చేసుకుంటా. ఏ పతంగి మంచిగా ఎగురుతుంది, పేపర్ పతంగా ప్లాస్టిక్ పతంగా ఏది బాగా ఎగురుతుందో ఇప్పుడైతే మనం వీడియోలో చూద్దాం. ఇప్పుడు పేపర్ పతంగి తయారు చేసిన మొత్తం నేనైతే ఒక వీడియో సింపుల్గా తీసేసి పెడతాను, అప్లోడ్ చేస్తాను. మొత్తం వీడియో అయితే క్రేజీ ఉంటుంది. నేను ఎలా తయారు చేశానో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సంక్రాంతి తర్వాత చూసినా
అందులో తయారు చేసే దాంట్లో నా సపోర్టింగ్ ఉంటుంది కాబట్టి నీ పతంగి బాగుంటుంది, దానికి ఒక లుక్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి.
Okay, no problem. అయితే చూద్దాం, మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయొచ్చు ఇంట్లో, నో ప్రాబ్లం. దీనికైతే ఇది అంత పెద్ద ఎక్స్పెరిమెంట్ అయితే ఏం కాదు. అంటే కొంతమంది అంటారు కదా, దయచేసి దీని ఇంట్లో మీరు ట్రై చేయకండి, ట్రై చేసినట్లయితే చాలా ఏమంటారు ఏమో గుర్తుకులేదు, గుర్తొచ్చినప్పుడు ఏమో. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం.
బావా బావా
Okay, bye bye. Wow, ఇద్దరు కావాల్సిన పదార్థాలు అయితే తీసుకొస్తున్నారు.
రా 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 వెయిటింగ్ ఇక్కడ.
మీకోసం దానా వాటర్.
దానా నైస్. ఆద్యమ్మ రెడీ. ఆద్యమ్మ కూడా చూస్తుంది ఇక్కడ అప్పటి నుంచి. అద్దెలు ఇగో బియ్యం దా. మీకు చెప్పడం మర్చిపోయాను.
బావా చేస్తున్నా
ఆగా ఆద్య అయితే నడవడం స్టార్ట్ చేసింది ఈ రోజు నుంచి. ఈరోజు పండగ, ఇంకేం భోగి రోజు.
సంక్రాంతి నుంచి కథం.
ఓకే, ఏమేమి తీసుకొచ్చారు?
నేనైతే మార్కర్, మురుకులు మురుకులు వాటర్.
ఆగా ఇక్కడ ఫస్ట్ గీత నుంచి స్టార్ట్ చేద్దాం. మురుకులు వాటర్, మురికి వాటర్, మురికి వాటర్ నువ్వు తీసుకొచ్చినావు.
మా ఆయన కోసం మురికి వాటర్ తెచ్చాను.
Okay, no problem. నువ్వేం పట్టుకొచ్చినావు మీనా?
News paper, marker, thread, scissor, plaster.
yeah, నువ్వు అసలైన పదార్థాలు తెచ్చినావు. ప్లాస్టర్ ఎందుకు?
అట్లుంటుంది మళ్ళీ కైట్ నీకు
కైట్ ఏ నీకా? కాదు, అతకబెట్టడానికి. సీజర్ ఎందుకు?
కత్తిరిత్తేందుకు,
కరెక్ట్. దారాలు ఎందుకు?
కడితేందుకు, తాగుతాను గీయనీకి,
మార్కర్, మార్కర్ మార్క్ పెడతాను. ఓకే, పేపర్ తోటే కదా మనం తయారు చేసేది.
మాకు పేపర్ ఎందుకు?
ఓకే,
అన్నీ తీసుకొచ్చిరా, అసలైన వస్తువులు తీసుకొచ్చిరా.
ఏంటిది?
నువ్వు ఆ ఉత్తరానికి ఇట్లా గాలికి పేపర్ గిట్లా ఎగిరెత్తావా? దానికి సపోర్టింగ్ ఉండాలి కదా మరి.
పుల్లలేవి? ఓ కదా, పుల్లలు కావాలా మనకు?
తీసుకొచ్చినావు, అందరికన్నా ముందే తీసుకొచ్చి నాకు తెలుసు, అందుకే ఆడ పెట్టినావు అక్కడ.
ఉన్నాయా? ఓకే, ఈ పుల్లలు సరిపోతాయో సరిపోవో, చిన్న అయితే పతంగి. ఓకే, టికెట్ this is పుల్లలు. చేతారా?
నాకే రాదు, నువ్వే చేయాలి బావా.
చేరారా? నేనే అన్నా?
నాకు రెడీమేడ్ కైట్స్ అంటే ఇష్టం, ఇవి ఇష్టం ఉండే. ఇది Natural.
అవునా? Natural, hand made, home made. Okay, start చేద్దాం. ఇంకా ఇక్కడ ఆల్రెడీ పతంగులు ఎగురుతున్నాయి, చూడవచ్చు మీరు అక్కడ. అయ్యో అక్కడ ఎగిరేస్తున్నారు, ఇక్కడ ఎగిరేస్తున్నారు, అలాగే ఇక్కడ కూడా. కానీ వాళ్ళకి ఎగరడం లేదు పాపం అప్పటి నుంచి. ఇంకా లోపల అక్కడక్కడ చాలా ఉన్నాయి పతంగులు, మనకైతే అంత క్లారిటీ ఏం కనబడట్లేదు. ఇప్పుడైతే మనం కైట్కి అయితే అన్ని పదార్థాలు తీసుకొచ్చేసినాం రెడీ చేయడానికి. ఇప్పుడైతే కైట్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను దీంట్లో. ఓకేనా ఫ్రెండ్స్?
బావా చెల్లె కూడా ఎంత పైకి ఎత్తుందో అంతకన్నా పైకి పోవాలి మనది.
ఓకే, కానీ టైం పడుతుంది మనం మినిమం ఒక అర్ధగంట పడుతుంది కావచ్చు.
ఆమెనని మనల్ని పిలుతుంది, గీతా మీనా అని పిలుతుంది. అంతకన్నా పైకి లేపి మనం ఇప్పుడు చూపియాలి.
ఓకే ఓకే, అయితే తొందర రెడీ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పతంగి తయారు చేయడం అయితే స్టార్ట్ చేశాను.
మురుకులు మురుకులు పెట్టు, మురుకులు ఆమె పెట్టు, డాడీకి పెట్టు, నాన్న నాన్నకు పెట్టు.
గిదిగో
అబ్బో
పండే ఏంటి
ఇప్పుడైతే కొలతలు చూస్తుండు.
ఆద్యుల అమ్మకు అయితే మరి
ఆద్యోళ్ళ అమ్మక ఆద్యోళ్ళ అమ్మకు నేనేం చేసినా అని వీడియో తీయమంటావు మళ్ళీ ఎట్లా?
ఎస్ ఎస్ అగు కథం ఫెయిల్ అయ్యేటట్టు నాకు తెలిసి ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అవుతుంది.
మీనా ఆద్యను పట్టుకో.
ఫస్ట్ పాయింట్ అయితే రెడీ అయిపోయింది, పేపర్ కటింగ్. అట్లనే ఒక మధ్యలో పుల్ల కూడా అతకబెట్టేశాను.
ఇంకో బావా సరిపోతుందా?
బా తీసుకురాపో మీనా అంటే గంట సేపు చేసింది అయ్యా.
సరిపోతుంది కావచ్చు, సరిపోతుంది సరిపోతుంది.
దొరికినాయా దొరకలేవా మీనా?
దొరికినాయి తెచ్చిన.
ఏడ దొరికినాయి?
అట్లా గట్టి వరకు చెది ఇది రెండో షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూడవచ్చు మీరు ఇక్కడ.
అదే కుడతావంటావా బావా?
ఏమో నాకు కూడా తెలియదు. సారీగా
అంజ అంటుంది,
అది పెన్ పెన్ అది పెన్ను
అంజ అంటుంది. ఇదేంటి
ఏ చెప్పత్తలేదా?
మంచిగా అయ్యింది, మంచిగా అయ్యింది అంటే
చూసుకోవాలి.
దా
రావచ్చు రావచ్చు దా. చిన్నప్పటి నుంచి ఎగరేసింది అంటే ఎగరేసింది.
లేదు ఎగిరిందా లేదా? కొద్దిగా అన్న కొంచెం ఎగిరింది కదా.
ఇంకా అంతే కుడతా నేను ఎగరేస్తే కూడా అట్లా అంటే
ఇప్పుడు దీన్ని అక్కడ పంపానా? చుక్క పంపిస్తా, చుక్క. చుట్టేటోళ్ళు లేరు ఇక్కడ. ఒక బాటిల్ ఒక బాటిల్.
ఏంటి
అయితే నేను తయారు చేసిన పతంగ అయితే ఎగురుతుంది, కాకపోతే చిన్న మిస్టేక్ ఉంది. ఇంకొంచెం తోక పెద్దగా పెడితే ఈజీగా ఎగురుతుంది. కానీ ఎగిరితే అటే పంపిస్తే అటే పోతుంది, అక్కడ ఆగుతలేదు. గిర అద్యా పతంగ దగ్గరికి అత్తలేదు. లేడు గణేష్ లేడు.
ఏమో ఏమో ఎగిరైనా?
ఇప్పుడు వస్తానే ఆగా గాలి వస్తలేదు. నేను
అవును అది కాదు,
ఎగిరి ఎగిరి తొందర ఎగిరి.
ఇరిగిందే.
ఏం కాదు ఎగిరాయి.
నువ్వు నా పతంగ కొనిచ్చేదాకా ఎగిరయ్యా.
ఇరగొచ్చినావా? ఇరగొచ్చినావుగా ఇక ఎగిరాయి.
నా పతంగ కొనిచ్చేదాకా ఎగిరయ్యా.
కైట్.
కావాలని కొట్టిన నేను.
సూపర్ రా నువ్వు, సూపర్ రా. ఎగిరేమంటావా?
బావా నాకు పతంగ కొని నేను ఎగరేస్తా లేకుంటే
ఆటలే
పైసలు లేక నేను ఇలా తయారు చేసిన.
మెంటల్ ఎటు తిత్తున్నావు? మెంటల్ పిచ్చి మెంటల్, ఓ మెంటల్.
ఇయ్యో బావా, ఇందు గుంజుకొని అక్కకి ఇయ్యు. ఇందు గుంజుకొని అక్కకి ఇయ్యు.
కింద ఒకటి ఉంది,
అది ఎటు ఎటో తిత్తుంది, ఎటు తిత్తున్నావు?
దొరికిండు దొరికిండు దొరికిండు.
నేనే అంటున్నాను అనేది బావా. వాడు తెచ్చుకున్నాడంట అది.
పోతే అరే ఇంకోటి ఉందారా?
ఉన్నది కింద బాత్రూమ్ లేదు.
ఏడా పోతే తీసుకురా రెండు ఎగిరిద్దాం.
ఏమొద్దు, నాకు కొత్తది కావాలి.
ఏదైనా పతంగే కారా
నాకు కొత్తది కావాలి, నాకు కొత్తది కావాలి.
కొత్తది మరి అది
ఆరు తెచ్చుకుని పోతుంది. నిన్న ఇంకా తినేవనా
నాకేమొద్దు, నాకు కొత్తది కావాలి.
నిన్ననే కొనుకొచ్చిన.
చాలా కానీ తమ్ముడు పేపర్ పతంగిరా గాలి వస్తలేదురా. టెన్త్
ఇది ఇస్తున్నా. ఎగురుతుందా పతంగి?
ఎగురుతుందా?
ఎగురుతుంది.
పేపర్ పతంగికి ఏమైంది? గాలి ఎందుకు వస్తలేదు?
నిజంగానే.
బరువు ఎక్కువైందా?
నువ్వు ఎగరేవా? నువ్వు ఎగరేవా?
సుమారు సంక్రాంతి రోజు ఎగిరే, సంక్రాంతి రోజు ఎగిరే.
ఇవాళ ఏమైంది? ఇవాళ ఏమైంది? ఇవాళ ఏమైంది?
పైసలు లేవు.
అది పట్టుకో, మళ్ళీ రేపు మళ్ళీ రేపు.
మీనాది వీడియో పోయిందని
అయిపోయింది అలాంటి ఇంకేం.
అది కూడా అది వదలు.
రేపు కొత్త కనుక తీయలేవనుకో.
అంతే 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 అంతే.
గాలి గాలి పట్టినప్పుడు ఎగిరి. ఓయ్ నువ్వు కాటు పోరా, గాలి పట్టినప్పుడు ఎగిరి.
వాడు కావాలని చేస్తున్నాడు ఎవడో. రే ఎవడ్రా రే,
దమ్ముంటే డీల్ కొట్టు దీనికి.
చూసావా?
ఏ మంచి పెట్టరా.
రే ఎవర్రా వాడు నా పతంగి జోలికి వస్తుండు. బందే బందే మాతరం.
ఎగిరి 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 వస్తుంది, గాలి పడుతుంది ఎగిరి.
రే నువ్వులే
నీ పతంగి పోతలేదురా ఫస్ట్.
పొలాలు.
చెప్పిందా పొమ్మని?
అయ్యో అయ్యో,
పోమీనా
అదే ఏమైనా కింద పడుతుంది ఎవరు కానీ కాదు. వాళ్ళు యువత మంచిగా ఉండు, వాళ్ళు చూస్తలేరు. నేను పతంగి ఎగరేసినప్పుడు కాదురా, నీకు ఇంత మంచిగా పేపర్ పతంగి ఎగరేసిన వాళ్ళు చూస్తలేరు. చూడురు అందరు, చూడుర్రి చూడురు అందరు చూడుర్రి. పతంగి ఎగరేసిన
మైక్ దేమన్నా చెప్తావా? మైక్
మైక్ ఆ మైక్ ఉండే ఇంట్లో తీసుకురాపు. ఏమైంది ఏమైంది రే అద్దు అద్దురా, మీ మీ ఆట మీరు ఆడుకోర్రా. అది సుళ్ళు కొడుతున్నావు ముందే.
మేము కష్టపడి చేసుకున్నాం ఎవరిదాకా.
చూడా రా ఎగురా పతంగి, పేపర్ పతంగి పేపర్ తయారు చేసిన. నన్ను చూసి నేర్చుకోర్రి పైసలు ఎట్లా ఆదా అయ్యాను. ఇంట్లో ఉన్న పేపర్ తోటి పతంగి చేసిన,
ఇయ్యలగలగా
ఇంట్లో ఉన్న పేపర్ తోటి పతంగి చేసిన, పైసలు ఆదా చేసిన. అయ్యో పోయింది,
భయపడ్డాను.
ఎట్లా పోయింది?
వాడు తెంపేసిండు.
ఏ తెత్తరా.
తెస్తారా?
నువ్వేనా?
అరే తినిపోతుందిరా.
నువ్వే తెంపినావా?
కాదు
ఏమన్నా చెప్పాలా? ఏమన్నా
నేను ఏమన్నా కాదు ఏమన్నా
దగ్గరికి రా మీరు.
రేపు ఎగరేస్తా అని చెప్పి. అరే కన్నయ్య, అది పేపర్ పతంగిరా.
అరే రేపే పురాలు చూడు నిజాన్ని పతంగి అని చెప్పి ఎట్లా ఆయన ఎగురుతలేరా? అందరి పతంగుల కంటే నా పతంగి బెస్ట్.
అంటే పేపర్ తోటి చేసేది అబద్ధం పతంగా.
పతంగి పతంగి కానీ చినిగిపోతుంది ఇప్పుడు అది కింద పడుతుందంటే. ఆ నూతిలో పడ్డది కావచ్చు అక్కడ, అక్కడ నూతున్నది.
ఆగా. నేను పట్టించుకుంటలేను కదా మమ్మీ.
సర్లే ఈరోజు అయితే
మన దగ్గర ఒక పతంగి ఉంది, మీకు తెలియదు. మన దగ్గర ఒక పతంగ మన దగ్గర ఒక పతంగి ఉంది.
ఏది ఏది
ఏది?
నేను వేసుకుంది ఏంటి? పతంగి.
Wow nice dialogue.
అవు, నీ కూతురు అడుగుతున్నాను.
కాదు పొరాలు ఇప్పుడు బుగ్గ అవుతుంది, నెంబర్ వన్ బుగ్గ.
ఒకటి ఇంచు నోట్లే నవ్వు.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఈరోజు భోగి భోగి రోజు అయితే ఒక పేపర్ పతంగి అయితే ఎగరేసిన. ఇంకో పేపర్ పేపరా పత పతంగి వంకొస్తా అనుకున్నా, అయితే రేపు అసలైన సంక్రాంతి కాబట్టి ఇప్పుడైతే పొంకరాలే.
రేపు గణేష్ కూడా వచ్చి మనతో ఛాలెంజ్ పెట్టుకుంటాడంట.
ఇదైతే నార్మల్ ఎగరేసిన, తెంపేసిండు వీడే వీడే తెంపేసిండు ఏదో
పైసలు లేవని చెప్పు, పైసలు లేవని చెప్పు.
రేపు ఛాలెంజ్.
పక్కా. రేపు పోటీ పెట్టుకుందాం పెట్టుకుందాం.
నా ప్రతి సంవత్సరం ఎనిమిది దారం పుల్లలు ఎగిరేస్తా. ఎనిమిది
ఎనిమిది ఎవరులే నాకు కనవలే మరి.
కానీ ప్రతి సంవత్సరం ఎగిరేస్తా.
సర్లే
రేపు చూడు.
సరే రేపు చూడే చూద్దాం.
Okay okay bye friends.
Bye friends.
అయిపోయింది అయిపోయింది. వచ్చిరా అన్న, అటు ఉంటుంది మనం తెంపైతే.
బావని.
దొరికిందారా?
గిన్నె భయం.
గడి ఈరా
లేరా ఇది దారం కూడా అవుతా.
పో అటుకో.
దారం ఏందిరా?
అటు తెలిసే నేను రూపాయి పెట్టావని తెలిసి నాకు. మొత్తం మీద దారం కింద గట్ట చేస్తావు. ఈయన పడ్డది పతంగి.
ఈయనమాట ఇక్కడ నుంచి అంత దూరం ఒక్క దారం పుండ ఐదు రూపాయలు.
ఒక్క దారం ఉండే ఇప్పుడు తాళం ఏది చూపిస్తా.
ఐదు రూపాయలు.
ఆ తాళం దారం ఉండేది.
తెంపేసుకున్నావు.